మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ వర్మ కుమార్ రచించిన రాజావారి సత్రం. ఒక చక్కని కథను వినేద్దామండి. నాకు బాగా గుర్తు, అమలాపురం మొదటి ఆట చిరంజీవి సినిమాకి వెళ్ళి నేను సోగ్గాడు సైకిల్ మీద తిరిగి ఇంటికి వస్తూ ఉంటే మా ఊరి చివరి ఉన్న మర్రి చెట్టు పడిపోయేలా ఊగుతుంది. వేసవికాలం. మా తాత పొలంలో ధాన్యం బస్తాల దగ్గర కాపలాకి నన్ను తోడుగా తీసుకుని వెళ్ళేవాడు. పండు వెన్నెలలో పొలం మధ్య కళ్ళంతో మడత మంచం వాల్చి నన్ను పక్కన పడుకోబెట్టుకొని, మన ఊరి చివర ఉన్న మర్రి చెట్టు మీద దయ్యాలుంటాయి, ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళకు అని రకరకాల కథలు చెప్పి నన్ను భయపెట్టేవాడు. మా తాత మాట గుర్తుకు వచ్చి సోగ్గాడిని వెనక నుండి నా రెండు చేతులతో వాడి నడుముని పాములా చుట్టేసి కళ్ళు మూసేశాను. శోభన్ బాబు సినిమా సోగ్గాడు రిలీజ్ అయిన రోజు వాడు పుట్టాడని మా ఊళ్ళో మగవాళ్ళందరూ సోగ్గాడు అని పిలుస్తారు వాణ్ణి. మర్రి చెట్టు పైన ఉన్న ఆకాశాన్ని నల్ల మబ్బులు కమ్మేశాయి. ఎక్కడో దూరంగా కురుస్తున్న వర్షానికి తడిసిన మట్టి వాసనను ఇటుగా వీస్తున్న గాలి తీసుకొస్తోంది. గాలి వేగం పెంచిన 5 నిమిషాలకు చినుకులు మొదలయ్యాయి. మర్రి చెట్టు మీద వాలిన గబ్బిలాలు అరుస్తూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి. సోగ్గాడు సైకిల్ చాలా స్పీడ్గా తొక్కడం మొదలుపెట్టాడు. మా ఇల్లు సగం దూరంలో ఉండగానే గాలివాన మొదలైంది. కరెంటు పోయింది. చీకటిలో స్పీడ్గా వెళుతున్న మా సైకిల్ నీళ్లు నిండిపోయిన గుంటలో పడిపోయింది. నేను ఎడమవైపు పక్కకు, సోగ్గాడు కుడి పక్కకు పడిపోయాం. రంగారావు మాస్టర్ గారు ఇంటి అరుగు మీద పడకుర్చీలో కూర్చొని హరికేన్ లాంతరు వెలుగులో సిగరెట్ కాలుస్తూ మధ్య మధ్యలో అల్లంటి తాగుతున్నాడు. ఇంటి దూలానికి దిగిన మేకును వేలాడదీసిన రేడియోలో పాత పాటలు వస్తున్నాయి. సోగ్గాడు నేను సైకిల్ని నడిపించుకుంటూ ఆ వానలో తడుచుకుంటూ వస్తూ ఉంటే సైకిల్ సౌండ్ విని ఎవరది అన్నారు రంగారావు మాస్టరు. నేనండి సోగ్గాడిని, సినిమాకి వెళ్ళి వస్తుంటే వాన మొదలైంది. చీకటిలో కనపడక సైకిల్ గుంటలో పడిపోయింది. ముందర చక్రం విరిగిపోయిందండి అన్నాడు. అయ్యో, దెబ్బలు తగిలాయారా? లేదండి అన్నాను నేను. తుఫాను పుట్టింది అంట. అప్పుడు ఎప్పుడో 1890లో వచ్చిన భయంకరమైన తుఫాన్ లాంటిదంట. ఒక వారం రోజుల పాటు ఆగకుండా కురుస్తూనే ఉంటుందంట వాన. ఇందాక రేడియోలో చాలా భయంకరంగా చెప్పాడురా. ఒకవేళ ఆ వర్షం నీటికి గోదావరి పొంగిందంటే తిప్పలంక దగ్గర ఎటు గట్టు కొంచెం బలహీనంగా ఉంది కదా, అది తెగిపోయి దిగువన ఉన్న మన ఊరితో పాటు చుట్టుపక్కల అన్ని ఊళ్ళు మునిగిపోతాయి. ఎందుకైనా మంచిది, ముందే మన ఊరు వాళ్ళం ఏటుగట్టు మీద పడాల రాజావారు కట్టించిన సత్రంలోకి వెళ్ళిపోతే మంచిది అని అన్నారు మాస్టర్ గారు. 4 రోజులైనా వర్షం తగ్గనే లేదు. గాలి వీస్తూనే ఉంది. ఊరి చివరి చాలా కాలం నుండి ఉన్న మర్రి చెట్టు వేర్లతో సహా దారికి అడ్డుగా పడిపోయింది. ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న రావి చెట్టు పెద్ద పెద్ద కొమ్మలు విరిగి పడిపోయాయి. మాణిక్యంగాడి పాతకాలం నాటి పెంకుల సావిడి అయితే ఏకంగా కుప్పకూలిపోయింది. మా పేటలో ఉన్న పూరి గుడిసెల మీద ఉన్న తాటాకు కప్పులు ఆ గాలికి పోయాయి.
దూరంగా చేలు.
అరటి తోటలు, మొక్కజొన్న తోటలు, పొగాకు తోటలు, పసుపు తోటలు వర్షం నీటితో మునిగిపోయాయి. నేను పుట్టిన తర్వాత ఇంత భయంకరమైన తుఫాను ఇదే చూడటం. మా ఊరి పంచాయతీ రామన్నగాడు డప్పు తీసుకొని వచ్చి దానిని ఒక నిమిషం బాదాక, 4 రోజుల నుండి కురిసిన వర్షానికి గోదావరి పోటు మీద నడుస్తుంది. తిప్పలంక దగ్గర ఏ క్షణమైనా ఏటుగట్టు తెగిపోయేలా ఉంది. కావున అందరూ ఏటుగట్టు మీద సత్రం దగ్గరకు వెళ్ళిపోవాలహో అని సాటింపు వేసి వెళ్ళిపోయాడు. ముంగడం జనం అంతా ఇంట్లో సామాన్లు గోను సంచుల్లో మూటలు కట్టి ఎడ్లబళ్ల మీద వేస్తున్నారు. కొందరైతే మూటలు నెత్తి మీద పెట్టుకొని ఆ జోరు వానలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు సత్రం దగ్గరకు. పల్లయ్య సారగొట్టు దగ్గర మరి ఏం జరిగిందో తెలియదు గాని పీకల దాకా తాగేసిన సోగ్గాడు రత్తమ్మ కొడుకు సుబ్బులుగాడితో గొడవపడ్డాడు. సొరకాయతో సుబ్బులుగాడి తల పగలగొట్టేశాడు సోగ్గాడు. పల్లయ్య, సోమరెడ్డి, బంగార్రాజు సుబ్బులుగాడిని సోగ్గాడిని మందలించి విడదీశారు. అయినా కోపం తగ్గలేదు సోగ్గాడికి. సారకొట్టు పక్కన ఉన్న కొబ్బరి చెట్టుకి దెబ్బలతో ఆనుకుని కూర్చున్న సుబ్బులుగాడి గుండెల మీద మోకాలితో తన్నబోతూ ఉంటే ఒక్కసారి పక్కకు తప్పుకున్నాడు. సుబ్బులుగాడు దానికి కొబ్బరి చెట్టుని తన్నేశాడు. మోకాలు చిప్ప పక్కకు తప్పేసుకుంది. కాలు పట్టుకుని కింద పడిపోయాడు. ఒకటే ఏడుపు. ముంగడం పోస్టాఫీస్ పక్కన ఆర్ఎంపీ డాక్టర్ ఆచార్య గారి హాస్పిటల్ దగ్గరకు మల్లన్నగాడి రిక్షా మీద తీసుకుని వెళ్ళాం సోగ్గాడిని. మొత్తం ఊరంతా ఖాళీ అయిపోయింది. కనుచూపు మేరలో ఎవరూ కనపడటం లేదు. హాస్పిటల్కు తాళాలు వేసేశారు. ఒకటే కేకలు, ఏడుపు సోగ్గాడు. దానికి తోడు జోరు వాన ఒకటి. అందరూ సత్రం దగ్గరకు వెళ్ళిపోయారు. సారా మత్తులో ఈ రోజు సాయంత్రం వేయించిన సాటింపు గురించి మర్చిపోయాం, పదండి సత్రం దగ్గరకు అని అరిచాడు పల్లయ్య. మా ఊరితో పాటు పక్క ఊళ్ళ జనంతో నిండిపోయింది పడాల రాజావారి సత్రం. సత్రానికి ఒక మూల వట్టి గడ్డి పరుపులు పేర్చి సోగ్గాడిని దాని మీద పడుకోబెట్టాము.
గోదావరి ఉరుకులు పరుగుల మీద ప్రవహిస్తోంది. 10 పైసల నాణాలు, 5 పైసల నాణాలు పొంగుతున్న గోదావరిలో విసిరేసి కొంచెం శాంతించు తల్లి, కోపం చల్లార్చుకో అని ప్రార్థనలు చేస్తున్నారు. మా ఊరి ప్రెసిడెంట్ గారు సత్రంలో ఉన్న వారికి భోజనాలు వండిస్తున్నారు. సత్రంలో సింహాసనం లాంటి కుర్చీలో కూర్చొని ఉన్న పడాల రాజావారి 10 అడుగుల చిత్రపటం చూసి ఒక్కసారిగా నోరు తెరిచేశాను. అంతా అద్భుతంగా ఉన్నారు రాజావారు. అటుపక్క సత్రం సిమెంట్ స్తంభానికి జారపడి సిగరెట్ కాలుస్తున్న రంగారావు మాస్టర్ దగ్గరికి వెళ్ళి, మాస్టర్ గారు, పడాల రాజావారు ఎవరు? ఆయన ఈ సత్రం ఇక్కడెందుకు కట్టించారు? ఆయనది ఏ ఊరు? ఇలా రకరకాల ప్రశ్నలు వేసి మీకు తెలిస్తే చెప్పకూడదా అని అడిగాను. సగం కాల్చిన సిగరెట్ కింద పడేసి కాలుతో తొక్కి ఆర్పేశాక చెప్పడం మొదలుపెట్టారు. ఒకప్పుడు మన ముంగడం ఊరు కాదు, 500 ఎకరాల పంట పండే భూమి. పడాల రాజావారిది ఈ భూమి అంతా. ఇవే కాదు, విజయనగరంలో 2000 ఎకరాలు ఉన్నాయి. కాకినాడ, అమలాపురం, రాజమండ్రి నుండి కోతలకు అప్పుడప్పుడు ఊడుపులప్పుడు వలస వచ్చిన కూలీలు ఈ గోదావరి గట్టు మీద తర్బల్ బరకాలతో చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఇక్కడే నివాసం ఉండి పనిచేసుకునేవారు. వాళ్ళ సొంత ఊరిలో వాళ్లకు అటు సొంత ఇళ్ళు లేవు. కూరగాయలు, బియ్యం తెచ్చుకోవాలి అంటే 10 మైళ్ళ దూరం నడిచి వెళ్ళవలసి వచ్చేది. పడాల రాజావారు ఎంతో పెద్ద మనసుతో ఆ 500 ఎకరాలను ఊడ్చేసి కూలీలకు ఇళ్ల స్థలాలుగా రాసిచ్చేసి ముంగడం అని దానికి పేరు పెట్టాడు. పిల్లల చదువు కోసం బడి కట్టించాడు. నీళ్ల చెరువులు, బావులు తవ్వించాడు. ఆయన పుట్టినరోజు నాడు ఊరు వాళ్ళందరికీ బట్టలు దానం చేసేవాడు. రాజావారు బండి మీద వెళ్తూ ఉంటే వంగి వంగి దండాలు పెట్టేవారు జనం. జూలై నెల 1890 వర్షాకాలం 9 నెలల గర్భిణి పడాల రాజావారి భార్య వరలక్ష్మి. సరిగ్గా పట్టింది తుఫాను. పడాల రాజావారు విజయనగరంలో ఆయన చిన్న నాన్న ధర్మరాజు గారు చనిపోయాడు అని భార్యకు తోడుగా కొంతమంది ఆడవాళ్లను పెట్టి విజయనగరం వెళ్ళాడు.
ఊరిలో
ఉదయం నుండి ఆకాశం మబ్బులు పట్టేసి వేగంగా వీస్తున్నది గాలి. సాయంత్రం దీపాల వేళ అయ్యేటప్పటికి మొదలైంది గాలివాన. ఉరుములు మెరుపులు బయట చాలా భయంకరంగా ఉంది. చెట్లు విరిగిపోతున్నాయి. వారం రోజులైనా వాన తగ్గనే లేదు. ఏకధాటిగా కురుస్తూనే ఉంది. పడాల రాజావారు తుఫాను కావడం వల్ల ఇంకా రాలేదు. ఆ రోజు శనివారం అర్ధరాత్రి వరలక్ష్మి గారికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. ముత్తమ్మ వానతో తడుచుకుంటూ వెళ్ళి డాక్టర్ రాంపండు గారిని తీసుకుని వచ్చింది. డాక్టర్ గారు ఇంటికి వచ్చేటప్పటికి వరలక్ష్మి మగబిడ్డను కనేసింది. వారం రోజులుగా కురుస్తున్న వర్షానికి అర్ధరాత్రి 2 గంటల సమయంలో గోదావరి ఏటిగట్టు తెగిపోయి ముంగడం చుట్టూ పక్కల ఊళ్లను తుడుచుకుపోయింది.
పడాల రాజావారు ముంగడం వచ్చేటప్పటికి ఊరు మొత్తం శ్మశానంగా మారిపోయింది. ఒక్కరు కూడా ప్రాణాలతో మిగలలేదు. ఊరు మొత్తం శవాలే. పోలీసులు వచ్చి శవాలను తీస్తున్నారు. అందులో ఆయన భార్య వరలక్ష్మి, పుట్టిన మగబిడ్డ శవాలుగా కనపడేసరికి గుండె పగిలేలా ఏడ్చారు రాజావారు. అది జరిగిన నెల రోజుల తర్వాత మళ్ళీ ఇటువంటి దారుణం జరగకూడదు అని, ఏ ఒక్క కుటుంబం గోదావరికి బలి కాకూడదు అని పంగిడి కొండరాయి తెప్పించి ఏటుగట్టు బలంగా వేయించి ఈ సత్రం కట్టించారు. మనం ముంగడంలో బ్రతుకుతున్నా ఇప్పుడు ఈ సత్రంలో ప్రాణాలు కాపాడుకున్నా ఇది ఆయన పెట్టిన భిక్షే అని చెప్పాడు రంగారావు మాస్టర్ గారు. అది విన్నాక నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళు తుడుచుకొని ఆయన చిత్రపటానికి దండం పెట్టుకున్నాను. అర్ధరాత్రి ఏటుగట్టు మీద ఉన్న తాటి చెట్టు మీద పిడుగుపడి కాలిపోయింది. పిడుగు శబ్దానికి సత్రంలో ఉన్న వాళ్ళమంతా నిద్రలేచిపోయాం. పక్షులు ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి. అప్పుడే పెళపెళామని తెగిపోయింది. ఏటుగట్టు దిగున ఉన్న అన్ని ఊళ్ళు మునిగిపోయాయి. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.